నమస్తే, నా పేరు సుధాకర్ చౌదరి. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీకు తెలుసు, ఇప్పటి వరకు మనం నాక్రో బయోటెక్ ద్వారా రైతులకి పురుగు మందులు, తెగులు మందులు, జీవన ఎరువులు, bio ఫర్టిలైజర్ ద్వారా సేవలు అందించాము. ఇప్పుడు నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా రైతులకు కావాల్సినటువంటి సమాచారాన్ని, పంటలకు కావాల్సినటువంటి ఎరువులను ఏమేమి వాడాలి, ఎలా వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలని లైవ్ కార్యక్రమంలో ఇవ్వడానికి ఈ కొత్త సంవత్సరం 2024 సంవత్సరంలో నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్నాము. వారంలో 2 రోజులు, సోమవారము, శుక్రవారము సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు లైవ్ ఇన్ ప్రోగ్రామ్ ఫోన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. రైతులు కాల్ చేయవలసినటువంటి నెంబర్లు రాబోయే వీడియోలో మీకు తెలియపరుస్తాము. రైతు సోదరులారా, గత 15 సంవత్సరాల నాక్రో బయోటెక్ ని మీరు ఆదరించిన విధంగానే మనం నిర్వచించబోయే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ ని ఆదరిస్తారని, రాబోయే రోజుల్లో ప్రతి రైతు సంతోషంగా ఉండాలని, ఆర్థికంగా ఎదగాలని, ఆర్థికంగా ఎదిగేటువంటి ప్రతి అడుగులో నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ నమస్కారం.